నూట డెబ్బై ఐదు మంది కోసం ఒక్కడు ఒకే ఒక్కడు తిరుగుతున్నాడు సునీల్ నిలబడతా ఉన్నాడు గీతమ్మ నిలబడతా ఉంది బాల నిలబడతా ఉంది మిథున్ నిల్ ఉన్నాడు కిట్టు నిలబడతా ఉన్నాడు వంశీ నిలబడతా ఉన్నాడు గుడివాడ నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీ చల్లని దీవెనలు ఆశిషులు నాదిపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు నిలబడతా ఉన్నాడు మధును పరిచయం చేస్తా ఉన్నాను మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా తను తాను నిలుచుంటున్నాడు నిలిచిపోతా ఉన్నాడు ఒక్కడి కోసం వంద మందికి పైగా పిఠాపురంలో తిష్టవేశారు ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం ఈ రోజున నేను మిమ్మల్ని అడుగుతున్నాను మిమ్మల్ని ఆర్తిస్తున్నాను రెండు చేతులు జోడించి అడుగుతున్నాను నా పిఠాపురం ప్రజలను అడుగుతున్నాను నన్ను గెలిపించండి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరి దమ్ము ఎంతో ఎవరి కలేజా ఎంతో ఒకవైపు ఎండలు దంచి కొడుతున్నాయి మరోవైపు ఎన్నికల వేడి పీక్స్ లో ఉంది అభ్యర్థుల్లో అలజడి రేగుతోంది ప్రతి ఒక్కరూ ఫ్యాన్ కింద నిలబడుతున్నారు ఈ ఎండలకు టీ తాగటం అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడటమే అంటున్నారు దీనికి తోడు గాజు పగిలింది నూట డెబ్బై ఐదు ముక్కలైంది జనసేన పార్టీ గుర్తుగా ఉన్న గాజు గ్లాసును ఎన్నికల కమిషన్ ఫ్రీ సింబల్ చేసింది ఈ డబ్బకు గాజు పగిలింది పవన్ చెప్పినట్లు గ్లాసు పగిలి చాలా పదునెక్కింది కాకపోతే అది అటు తిరిగి ఇటు తిరిగి పవన్ కి గుచ్చుకుంటోంది నెత్తురు కారుతున్న చెప్పలేని పరిస్థితి పైగా మండే ఎండ మండుతున్న నొప్పి ఎలా ఉంటుందో బయటకు చెప్పుకోలేరు ఎన్నికల కమిషన్ ను అడగలేరు ఇరవై ఒక్క స్థానాలతో పాటు మిగతా నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో కూడా గాజ్ గ్లాస్ సౌండ్ చేస్తోంది ఒక్కో సెగ్మెంట్ లో ఒక్కో ముక్క పవన్ గుండెను గిల్లుతోంది వైసీపీ వ్యతిరేక ఓటు చేట్టు కట్టాడు ఇప్పుడు ఆయన గాజు ముక్కలే ఆ ఓట్లు చీల్చుతాయనే భయం పట్టిపీడుస్తోంది అని పెద్దలు ఊరికి అనలేదు మంచి చేస్తున్న జగన్ను ఓడించాలని అధహ్ పాతాళానికి తొక్కుతానని చెప్పాడు ఇప్పుడు ఎవరు పాతాళానికి పడిపోయారో ఆయనే తెలుసుకోవాలి అంతేనా ఏ జగన్ నువ్వెంత నీ బతుకెంత అని అరిచిక గోలు పెట్టాడు నాకు మోడీ తెలుసు అమిత్ షా తెలుసు వాళ్ళ ఫోన్ నంబర్లు తెలుసు నాకు కేంద్ర నిఘా వర్గాల సమాచారం ఉంది ఒక్కటి గుర్తు పెట్టుకో గ్లాసుకొద్దీ పదునెక్కుతుంది ఇన్ని కబుర్లు చెప్పాడు ఇప్పుడు చూస్తే చివరకు సేనాని గాజు గ్లాసును కాపాడుకోలేకపోయాడు గాజు ముక్కలను ఏరుకోవాలంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరగాలి పిఠాపురంలో ప్రచారానికి దిగిన రెండు రోజులకే హీరో గారికి జర్రమొచ్చింది హెలికాప్టర్ లో హైదరాబాద్ వచ్చి బచ్చున్నాడు ఇప్పుడు ఫ్రీ సింబల్ ఎంత రచ్చ చేస్తుందో జనసేనను ఏం చేస్తుందో వైట్ అండ్ సి మిస్టర్ పవన్ కళ్యాణ్